విజయనగరం జిల్లా గజపతినగరం మండలం గుడివాడలో జాతీయ రహదారి పక్కన ఉన్న క్రాకర్ షాప్ వద్ద అగ్నిమాపక సిబ్బంది దీపావళి పండుగ నేపథ్యంలో క్రాకర్స్ వినియోగదారులకు భద్రతా జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మత్తుగుండు సామాగ్రి కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పటాకులు కొనుగోలు చేసే దుకాణాల్లో పాటించవలసిన నియమాలను వివరించారు. దీపావళికి ముందుగా అగ్నిమాపక శాఖ సూచనలు పాటించడం ఎంత ముఖ్యమో తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో station fire officer MSV Raviprasad, head constable L Umamaheswararao, Surinaidu, Ramakrishna తదితరులు పాల్గొన్నారు. భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించాల్సిందని అందరికీ తెలియజేశారు.
సింథటిక్ మళ్ళీ సింథటిక్ దుస్తులను ధరించరాదు. సగం కాలిపోయిన కాలవలసిన టపాకాయలను ఎప్పుడూ కూడా మళ్ళీ వెలిగించడం ప్రమాదకరము. వాటిని నీటిలోనూ పారవేయవలెను. ఎల్లప్పుడూ రాకెట్లను పటాకాలను మాదిరిగా మీ శరీరం బట్టల నుండి దూరంగా ఉంచండి. గుడిసెలు, గడ్డివాములు, పెట్రోల్ బంకుల నుండి దూరంగా ఎల్లప్పుడూ రాకెట్లను పటాకులను కాల్చినప్పుడు దూరంగా వెలిగించవలెను. ఎప్పుడూ ఫైర్ క్రాకర్స్ను గట్టి ఉపరితలంపై ఉంచి వెలిగించాలి. మరియు ఏదైనా క్రాకర్స్ వెలిగించేటప్పుడు మండించేటప్పుడు మీ తలను పక్కకు తిప్పాలి. ఎదురుగా వెలిగించే ముందు తల ముందుకు పెట్టి వెలిగించకూడదు. వెలిగించడం వల్ల అది మన కంటి మీద పడి కంటి చూపు పోయే ప్రమాదం ఉంటుంది. మీ బట్టలు అగ్నికి ఆహుతైతే పొరపాటున పరిగెత్తవద్దు. దొర్లవలను, నేలపై దొర్లవలను. అగ్గిపెట్టెలు, ఓపెన్ లైట్లు మరియు గ్యాస్ లైట్లు మొదలైన వాటిని ఎల్లప్పుడూ ఫైర్ క్రాకర్లకు దూరంగా ఉంచండి. నీటితో నింపి ఉంచాలి. మరియు ఎప్పుడూ అగ్ని అప్రమత్తంగా ఉండండి. ఈ అగ్ని ప్రమాదాలను పాటించి ఈ యొక్క దీపావళిని సురక్షిత దీపావళిగా చేసుకోవాలని మా అగ్నిమాపక శాఖ తరపున మేము అందరికీ తెలియపరుచుకుంటున్నాము.